ఆదికాలం నుంచి ఆంధ్రప్రదేశ్లోని Simhachalam ఒక ప్రసిద్ధమైన వైష్ణవ పుణ్యక్షేత్రం. కైలాసంగా పిలువబడే ఈ పుణ్యక్షేత్రం సముద్ర మట్టానికి పదిహేను వందల అడుగుల ఎత్తున విశాఖపట్టణానికి ఉత్తరాన పది మైళ్ళ దూరంలో ఉంది. ఈ ప్రదేశం అధిక భాగం అడవులు, కొండలతో నిండి ఉంటుంది. ఈ కొండల సముదాయం నీటి ధారలతో, సన్నని కాలువలతో కూడి ఉంది. ఇందులో ముఖ్యమైనది ఈశాన్యంలో ఉన్న హనుమంత ధార. మరికొన్ని ముఖ్యమైన ధారలు సీతమ్మ ధార, సింహాచల ధార, మాధవ ధార. ఇందులో సింహాచల ధార అన్నిటికన్నా పెద్దది. Simhachalam అంటే సింహం యొక్క కొండ అని అర్థం. ఇది విష్ణువు నాలుగవ అవతారమైన నరసింహుని కొండగా భావింపబడుతోంది. సర్వం విష్ణు మయం జగత్, అంతటా పరమేశ్వరుడు ఉన్నాడు అనడానికి ప్రతీకగా నరసింహ అవతారం మనకి నిదర్శనంగా కనబడుతుంది. ఈ ఆలయ ప్రధాన దేవత శ్రీవరాహ నరసింహస్వామి. యాదగిరిగుట్టలో యోగ నరసింహుడిగా, వేదాద్రిలో లక్ష్మీ నరసింహుడిగా నరసింహస్వామి వారిని అనేక రూపాలతో భక్తులు ఆరాధిస్తారు. దశావతారాలలో విడి అవతారాలైన వరాహ నరసింహ అవతారాలు రెండూ కలిసి వరాహ నరసింహునిగా కనిపించడం ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. వరాహముఖం, మానవ శరీరం, సింహతోకతో కూడిన స్వామివారి శరీరం మరెక్కడా కనిపించదు. ఇక్కడి ప్రజలు స్వామివారిని సింహాద్రి అప్పన్న అని పిలుస్తారు. బయట నుంచి ఈ ఆలయం ఒక కోటను తలపిస్తుంది. మిగతా ఆలయాలకు విరుద్ధంగా ఈ ఆలయం పడమర ముఖంగా ఉంటుంది. పడమర ముఖంగా ఉన్న మహాగోపురం నుండి ఆలయంలోకి ప్రవేశిస్తే ప్రదక్షిణ చేసేందుకు వీలైన మూడు ప్రాకారాలతో, ఐదు ద్వారాలతో, నాట్య, ఆస్థాన, భోగ మంటపాలతో ఆలయం విలసిల్లుతూ ఉంటుంది. సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠింపబడిన కంబ స్తంభాన్ని కౌగిలించుకున్న దంపతులకు సంతాన సౌభాగ్యం కలుగుతుందని ఇక్కడి వారి విశ్వాసం. ఇక్కడ ఉత్సవమూర్తులు షడ్రూపులు, వాటిని షడ్భేరులు అంటారు. ఒక్కొక్క సేవకు ఒక్కొక్కరు ఉత్సవమూర్తి గోవిందరాజులు, కౌతుకమూర్తి మదనగోపాలుడు, శయనమూర్తి వేణుగోపాలుడు, సంపన్న యోగానంద నరసింహుడు, బలిమూర్తి సుదర్శన చక్ర పేరుమాళ్. ఇవన్నీ స్వామివారి విభిన్న రూపాల క్రిందికే లెక్క. ఆయా శరీరాలతో ఆయా కైంకర్యాలను స్వామివారు స్వీకరిస్తూ ఉంటారన్నమాట. మూల విరాట్టు శిలా విగ్రహం కాగా మిగిలినవి లోహమూర్తులు. మూల విరాట్టు మూల విరాట్టు వరాహ నరసింహ ప్రహ్లాద మందిరం మధ్యలో చందన పూతతో లింగాకారంలో దర్శనమిస్తాడు. ఇందులో స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసే వీలుంటుంది. ఏడాదిలో ఒక్క అక్షయ తిథియ రోజున మాత్రమే కొద్ది గంటల సేపు స్వామివారిపై ఉన్న పూతను ఒలిచి నిజరూప దర్శనం చేసుకునే అవకాశం భక్తులకు లభిస్తుంది.
అప్పుడు త్రిభంగి భంగిమలో రెండు చేతులతో వరాహముఖంతో నరుని శరీరంతో సింహం తోకతో స్వామివారు దర్శనమిస్తారు. మూలవరులకు ఇరువైపులా శ్రీదేవి భూదేవి ఉన్నారు. పద్మాసనంలో కూర్చుని చేతిలో పద్మంతో అభయవరద ముద్రలో ఉన్న చతుర్భుజ తయారుకి ఆండాల్ సన్నిధులు ఉన్నాయి. ఆళ్వారులకు ఈ ఆలయంలో గౌరవస్థానం కల్పించబడింది. ఇక్కడ భగవద్రమానుజులు, మణవాల మహాముని, విశ్వక్షేణ సన్నిధులు కూడా ఉన్నాయి. వారి జన్మ నక్షత్రాలలో విశేషమైన పూజలు నిర్వహించబడతాయి. రామానుజకూటం అనే వంటశాల ఆలయంలో ఉంది. వైశాఖ జ్యేష్ఠ మంటపాలలో విశేష పూజలు జరుగుతాయి. ప్రతి ఏటా చైత్రమాసంలో స్వామివారి కళ్యాణం జరిపించటానికి ప్రత్యేకమైన కళ్యాణ మండపం కూడా ఉంది. ఈ ఆలయానికి రెండు పుష్కరిణులు ఉన్నాయి. ఒకటి స్వామి పుష్కరిణి, మరొకటి వరాహ పుష్కరిణి. ఇది కొండ కింద భాగంలో ఉంది. విశేషమైన పండగ ఉత్సవాలలో స్వామికి ఈ పుష్కరిణిలో స్నానం చేయిస్తారు. కొండ క్రింద ఉన్న రెండు ఉద్యానవనాల్లో స్వామి పండగ సమయాలలో ఊరేగిస్తారు. గంగాధారకు వెళ్లే దారిలో శ్రీ త్రిపురాంతక త్రిపుర సుందరి ఆలయం ఉంది. శ్రీ త్రిపురాంతక స్వామి ఇక్కడి క్షేత్ర పాలకుడు. గంధధార పక్కన శ్రీ సీతారాముల గుడిని కూడా దర్శించుకోవచ్చు. గుడికి వెళ్లే మార్గంలో శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణాదేవిల సన్నిధి ఉంది. హనుమంతునిని కూడా ప్రత్యేకమైన ఆలయం ఉంది. దక్షిణ భారతదేశంలో గల చాలా ఆలయాల వలనే ఈ ఆలయానికి కూడా ప్రత్యేకమైన స్థల పురాణం ఉంది. ఈ స్థల పురాణం ముప్పై రెండు అధ్యాయాలుగా విభజించబడింది. తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి రక్షించడానికి విష్ణుమూర్తి ఈ కొండపై దర్శనమిస్తాడు. పురాణాల కథనం ప్రకారం ఇది త్రేతాయుగానికి చెందింది. మునులను అవమానించిన కారణంగా విష్ణుమూర్తి ద్వారపాలకునైన జయ విజయాలు కశ్యప మహామునికి కుమారులుగా హిరణ్యకశిప, హిరణ్యాక్షులుగా జన్మిస్తారు. చిన్నవాడైన హిరణ్యకుడు భూమిని బంధించి సమస్త ప్రాణులను హింసిస్తుండగా విష్ణుమూర్తి వరాహరూపంలో అతన్ని సంహరించి భూమిని రక్షించాడు. సోదరుని మరణవార్తతో హిరణ్యకశిపుడు క్రోధుడై దేవతలను, ఋషులను, హరిభక్తులను హింసిస్తుండగా శ్రీ మహావిష్ణువు తన సేవకుల్లో ఒకరైన సముఖుణ్ణి హిరణ్యకశిపునికి కుమారుడిగా జన్మించమని ఆదేశించగా అతడు ప్రహ్లాదునిగా జన్మించి చిన్నతనము నుండే విష్ణు భక్తుడయ్యాడు. ఇది సహించక హిరణ్యకశిపుడు అనేక విధాలుగా అతన్ని మార్చడానికి ప్రయత్నించి విఫలుడై తన సేవకులతో ప్రహ్లాదుని సముద్రంలో పడవేసి అతని మీద ఒక పర్వతాన్ని వేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. అప్పుడు సేవకులు సింహగిరి పర్వతాన్ని ప్రహ్లాదుడిపై వేయగా స్వామి వచ్చి రక్షిస్తాడు. ఆ సింహగిరే నేటి సింహాచలంగా రూపాంతరం చెందింది. ప్రహ్లాదుని కోరికపై హిరణ్యాక్ష హిరణ్యకశిపులని వధించిన అవతారాలనై వరాహ నరసింహ రూపాలతో కలిసిన రూపంగా స్వామి ఇక్కడ వెలసాడు.
భక్తితో ప్రహ్లాదుడు స్వామి కోసం ఇక్కడ ఒక ఆలయం కట్టించి వరాహ నృసింహస్వామిని పూజించినట్టు పురాణ కథనం. కృతయుగం చివరిలో ఈ ఆలయం నిరాదరణకు గురై కొంత భాగం భూమిలో కప్పబడిపోయింది. తరువాతి యుగంలో చంద్రవంశరాజు ఉరూరరుడు ఈ ఆలయాన్ని పునరుద్ధరించాడు. ప్రహ్లాదుని కథ విష్ణు పురాణంలోనూ భాగవతంలోనూ ప్రస్తావించబడింది. Simhachalam ప్రహ్లాదుని రక్షించిన క్షేత్రంగాను, అహోబిలం హిరణ్యకశిపుని వధించిన తరువాత వెలసిన క్షేత్రంగాను పురాణ కథనం. ఆలయంలో స్వామివారి ప్రధానోత్సవాలు. ఆగమ శాస్త్రం మరియు శిష్టాచార సాంప్రదాయం ప్రకారం ఆలయ ఉత్సవాలు చాలా ఉన్నాయి. కళ్యాణోత్సవం, చందనోత్సవం, ధనుర్మాస ఉత్సవం, వారోత్సవం, మాసోత్సవం జరుగుతాయి. చందన యాత్ర వీటిలో అతి ముఖ్యమైనది. ఈ ఉత్సవానికి దేశం నలుమూలల నుండి భక్తులు వస్తారు. వైశాఖ మాసంలోని అక్షయ తృతీయ రోజు ఈ ఉత్సవం చేస్తారు. ఇది శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ఉత్సవంగా భావిస్తారు. ఈ రోజు స్వామికి చందనం సమర్పించిన వారికి, దర్శించిన వారికి మోక్షం, ఆనందం కలుగుతాయి. స్వామివారి చందనం తెల్లవారుజామున తీసి పన్నెండు గంటల నిజరూప దర్శనం తరువాత సాయంత్రం మళ్లీ చందనపూత వేస్తారు. పన్నెండు మనుగుల చందనం స్వామివారికి మూడు సార్లుగా వేస్తారు. అవి నరసింహ జయంతి, ఆషాఢ శుద్ధ పూర్ణిమ, జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ. ఈ ఆలయం కట్టడం విభిన్నంగానూ వివిధ పద్ధతుల మిళితంగానూ ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న స్తంభాలు శిల్పకళా శోభితాలు. స్తంభాల మీద రకరకాల నరసింహమూర్తులను ధ్యాన శ్లోక వర్ణనల ఆధారంగా మలిచారు. శ్రీ వరాహస్వామికి, శ్రీ నరసింహునికి విడివిడిగా అనేక ఆలయాలున్నప్పటికీ ఈ రెండు ఒకటిగా కలిసి ప్రధాన దైవంగా ఆరాధించబడే స్థలం Simhachalam ఒక్కటే. రెండు స్వామివారి ఉగ్రరూపాలు అవడం చేత చందనంతో కప్పబడి ఉంచారనే అభిప్రాయం ఉంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.